జీవతో వాక్యకరణాత్ ప్రత్యబ్దం భూరి భోజనాత్ గయాయాం పిండదానేన త్రిభిః పుత్రస్య పుత్రత. తల్లిదండ్రులు ఈ లోకములో వేంచేసి ఉన్నంతకాలం వారి మాటను ప్రేమతో ఆదరించి ఆచరించాలి. తర్వాత పరమపదానికి వేంచేస్తే ప్రతి సంవత్సరం వారికి శ్రద్ధతో వైదిక క్రియలను పూర్తి చేసి భాగవతోత్తములకు తర్యారాధన చెయ్యాలి. గయలో పిండ ప్రదానం చేయాలి. ఈ మూడు పనులు భక్తి శ్రద్ధలతో ఆచరించిన వాడే నిజమైన పుత్రుడు. ఈ విధంగా మేము మా నాన్నగారికి ప్రతి సంవత్సరం తిరువధ్యయనం చేస్తూ తర్యారాధన చేస్తూ ఉన్నాం. మేము ముగ్గురు సోదరులం. పెద్దవారు గట్టు కేశవాచార్య స్వామి, రెండవ వారిని నేను గట్టు రంగాచార్య స్వామి, మూడవ వాడు గట్టు వేణుగోపాలాచార్య స్వామి. మేము ముగ్గురం కలిసి ప్రతి సంవత్సరం నాన్నగారి తిరువధ్యయనం ఆచరించి భాగవతోత్తములకు తర్యారాధన చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరము మేము దంపతులము కెనడా దేశమునకు వచ్చినాము. ఈ కెనడా దేశములో మా కూతురు అల్లుడు సుప్రజ శ్రవణ్ కుమారాచార్యులు ఉంటారు. మా నాన్నగారి తిరువధ్యయనం మహాలయ పక్షములో భాద్రపద విధియ రోజున ఆచరించాలి. మా అల్లుడు గారు ఉన్న చోటికి రెండు గంటల ప్రయాణములో ఒక ఆలయం ఉంది. అది ఆష్వా అనే సిటీ. ఆ సిటీలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఆ ఆలయములో అర్చకులు సుదర్శనాచార్యులు. వారికి ఫోను చేసి మా అల్లుడు గారు కనుక్కున్నారు. ఇలా పలానా రోజు మా మామగారి నాన్నగారి యొక్క తిరువధ్యయనం ఉంది, మీ దగ్గర వీలవుతుందా అని అడిగితే, అయ్యో తప్పనిసరిగా వీలవుతుంది రండి అని చెప్పినారు వారు. అప్పుడు నేను ఫోను తీసుకొని, స్వామి మా నాన్నగారి తిథి సంకల్ప శ్రాద్ధం పార్వణ విధానములో స్వాములను వేంచేపు చేసుకొని వారికి పాద ప్రక్షాళన చేస్తూ మేము తిథిని ఆచరిస్తూ ఉంటాం, అది మీకు వీలవుతుందా అని అడిగితే, పర్వాలేదండి, ఎంతమంది స్వాములు కావాలి అని అడిగారు. మేము ప్రతి సంవత్సరం ఆరుగురు స్వాములను పెట్టుకుంటాం, అంటే ఇక్కడ ముగ్గురు స్వాములే దొరుకుతారు అని వారు అన్నారు. వెంటనే పర్వాలేదండి, ఒకరు విశ్వేదేవర్లు, ఒకరు పితృస్థానం, మూడవ వారు విష్ణుస్థానంగా ఉంటారు అంటే సరే అన్నాం. సరే, మీ ఆలయంలోనే తలి అంతా పూర్తి చేసి చేయండి, మేము వచ్చి పాదప్రక్షాళన చేస్తూ స్వాములకు ఆ విధంగా మేము కార్యక్రమాన్ని ఆచరించుకుంటామని ఆలయంలో బుక్ చేశాం. స్వామి సరే అన్నాడు. మేము వెళ్ళి తిథిని ఆచరించుటకు సిద్ధంగా ఉన్నాం. ముందు రోజు భాద్రపద బహుళ పాడ్యమి రోజున సాయంత్రం స్నాన అనుష్ఠానములు ముగించుకొని శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం అనుసంధానం చేసి
లోహితో గోపతిర్గోప్త వృషభాక్షో వృషప్రియః అనివర్తి నివృత్తాత్మా సంక్షేప్తా క్షేమకృచ్చివః శ్రీవత్సవక్ష శ్రీవాస శ్రీపతి శ్రీమతాంబరః శ్రీధశ్రీశ శ్రీనివాస శ్రీనిధి శ్రీవిభావనః శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయః స్వక్షసంగశతానందో నందిర్జ్యోతిర్గణేశ్వరః విజితాత్మా విధేయాత్మా సత్కీర్తిచ్ఛిన్న సంశయః ఉదీర్ణ సర్వతచ్చక్షుః అనీశ శాస్త్రి.
ప్రతి సంవత్సరం ఇద్దరు స్వాముల చేత దివ్య ప్రబంధం సేవాకాలం చేయించేవారం. కానీ ఈసారి నేను కెనడాలో ఉండటం వలన నేను ఒక్కనే తిరువాయిమొళి మూడు పత్తులు సేవాకాలం చేసి తొలక్కంలో పానకం వడపప్పు నివేదన సమర్పించి మంగళాశాసనం చేసినాను.
విసర్గాయ మహాప్రాజ్ఞే భాష్యకారాయ మంగళం.
మంగళాశాసనం పూర్తి అయిన తర్వాత నాన్నగారి నిత్య తనియను విన్నపం చేసుకున్నాం.
సుధామృదావతీర్ణాయ దోషితాఖిలసూరయే సౌమ్యజామాత్మునే శేష.
గౌతమాన్వయ సంజాతం పాపలార్యతనూభవం జగన్నాథార్య సచ్చిష్యం వెంకటార్యమహం భజే. గట్టు వెంకటాచార్య దివ్య తిరువడిగలే శరణం.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీ.
ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర మేల్కొని ప్రాతర్నిత్యానుసంధ్య శ్లోకాలను పఠించి స్నానము ఆచరించి నూతన వస్త్రము ద్వాదశ ఊర్ధ్వపుండములను ధరించి అనుష్ఠానం ముగించుకొని తిరుప్పల్లాండు, తిరుప్పల్లిదిచ్చి, తిరుప్పావై సేవాకాలం పూర్తి చేసి బాలభోగం నివేదన సమర్పించి మిగతా తిరువాయిముజ సేవాకాలం పూర్తి చేయటం జరిగింది. ఆ తర్వాత ఇంట్లోనే నాన్నగారి చరమతనియ విన్నపం చేసుకున్నాం.
మహాప్రాజ్ఞే భాష్యకారాయ మంగళం. తులామూలావతీర్ణో.
గట్టు వెంకటాచార్య స్వామి దివ్య తిరువడిగలే శరణం. అబ్దే శ్రీయుత హేవలంబి సహితే శ్రీభాద్రపద్యాత్మికే మాసే చోత్తర భాద్ర తారక గురుఖ్యాతి ద్వితీయే తిథౌ స్వాచార్యం సమనుస్మరన్ బుధ జగన్నాథార్య పాదానుగః భేజే శ్రీహరి దివ్యధామ మధునా శ్రీవేంకటార్యో గురుః. గౌతమాన్వయ సంజాతం పాపలార్యతనూభవం జగన్నాథార్య సచ్చిష్యం వెంకటార్యమహం భజే. గట్టు వెంకటాచార్య స్వామి దివ్య తిరువడిగలే శరణం. అబ్దే శ్రీయుత హేవలంబి సహితే
అబ్దే శ్రీయుత ఏవలంబి సహితే శ్రీపాద్ర పద్యాత్మికే
శ్రీభాద్ర పద్యాత్మికే మాసే చోత్తర
మాసే చోత్తర భాద్ర
భాద్ర తారక గురు ఖ్యాతి ద్వితీయే తిథౌ స్వాచార్యం సమనుస్మరన్ బుధ జగన్నాథార్య
తారక గురు ఖ్యాతి ద్వితీయౌ తిథౌ స్వాచార్యం సమనుస్మరణం బుధ జగన్నాథార్య పాదానుగః భేజే శ్రీహరి దివ్య దామ మధునా
పాదానుగః భేజే శ్రీహరి దివ్య దామ మధునా శ్రీవేంకటార్యో గురుః.
శ్రీవేంకటార్యో గురుః.
గౌతమాన్వయ సంజాతం పాపలార్య తనూభవం జగన్నాథార్య సచ్చిష్యం వెంకటార్య మహం భజే.
గౌతమాన్వయ సంజాతం పాపలార్య తనూభవం జగన్నాథార్య సత్యిష్యం వెంకటార్య మహం భజే.
గట్టు వెంకటాచార్య స్వామి దివ్య తిరువడిగలే శరణం.
గట్టు వెంకటాచార్య స్వామి దివ్య తిరువడిగలే శరణం.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
మేము చరమతనియ ఆచరించుకొని అల్లుడు గారు అమ్మాయి నలుగురం కలిసి కారులో బయలుదేరి
జై శ్రీమన్నారాయణ జయ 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 శ్రీమన్నారాయణ జయ
రెండు గంటలు ప్రయాణం చేసి ఆశ్వ అనే సిటీకి చేరుకున్నాం. ఆ సిటీలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఆలయంలోకి ప్రవేశించగానే అక్కడ అర్చకులు మమ్మలను ఎదుర్కొన్నారు. తిథికి సంబంధించిన తలియ పూర్తయింది. భోక్తలు కూడా సిద్ధంగా ఉన్నారు.
జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ
రక్షాపరాయణాయ నమః. ప్రసన్నవదనాయ నమః. శాంతాయ నమః. విశ్వక్సేనాయ నమః. నానావిధ పరిమళ పత్రపుష్పాణి సమర్పయామి.
సమర్పయామి.
శుద్ధపుణ్యాహవాచనం కరిష్యే. పుణ్యాహం పితరో బ్రాహ్మణాం భోజయిష్యే. స్వామినః మనస్సమాధియత సమాహితమనసస్మః.
సీదంతు భవంతః ప్రసన్నాస్మః భవతు జ్ఞాతः పుణ్యాహం వాచయిష్యే వాచ్యతాం.
ఓం పునాశ్రయపావకాయాస జాతకశ్చ భూయాశ్చంద్రః
ఆసజాతకస్య భూయాశ్చంద్రः అగ్నిం యా గర్భం దధే విరూపాస్థా శగ్స్యోనా భవంతు యథా येनापो దివ్యంకషः తేన దివ్యేన బ్రహ్మణ
ఆపశగ్రస్యోనా భవంతు దేవా అపనద దివ్యం గగః తేన దివ్యేన బ్రహ్మణ ఇదం బ్రహ్మ ప్రీమహ యః పావమాని రధ్యేతి ఋషభిः సంవృతగమృతం పవిత్రः పవిత్రో వా సర్వావస్థ అంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం భ్యంతరశ్రుతిః.
సర్వావస్థాం గతోపి స్మరేత్ పుండరీకాక్షం సర్వాహ్యాభ్యంతరశుచిః.
జయ శ్రీమన్నారాయణ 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 జయ శ్రీమన్నారాయణ
విధి విధానంగా కార్యక్రమం పూర్తి చేశారు స్వాములు. ఆ తర్వాత ముగ్గురు స్వాములకు పాద ప్రక్షాళన చేసుకున్నాం. ఒకరు విశ్వేదేవరులుగా, ఒకరు పితృస్థానములో, ఒకరు శ్రీ మహావిష్ణువుగా కూర్చోబెట్టి వారికి
నారాయణ జయ శ్రీ నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
వితత్ర త్రేధానగదే పదం సమూఢవత్యవాగం సురేయోపసన్నహోజాత్రవాగం సప్తమందరం విష్ణోర్యः పరమం పదం.
జై జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై
ప్రియాः ప్యాహనంతరాయాయ సర్వస్తోమోతిరా
శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై
మొదట విశ్వే దేవతలకు, తర్వాత పితరులకు, విష్ణువునకు తలియలు వే
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీ
మొదట విశ్వే దేవతలకు, తర్వాత పితరులకు, విష్ణువునకు తలియలు వేసి నెయ్యి వడ్డించినాము. ఆ తర్వాత అన్నము, పాయసము, భక్ష్యము వడ్డించి పప్పు చివరగా వడ్డించాము. పొయ్యి పూదత్త పెయ్యాళ్వాళ్ళ వలె స్వాములను సంపాదించుకున్నాం అని వారిని ప్రార్థన చేసి సాష్టాంగ ప్రణామం చేసి ఆ తర్వాత నెయ్యి వడ్డించి భోక్తలు సాపాటు చేస్తూ ఉండగా మేము శ్రీమద్భగవద్గీత పదిహేనవ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగాన్ని మరియు గాయత్రి మంత్రాన్ని పదకొండు సార్లు జపం చేసుకున్నాను. తాంబూల దక్షిణలు సమర్పించుకొని వారి చేత ఆశీర్వచనం తీసుకున్నాం. ఇంతటితో పితృకార్యం పూర్తి చేసుకొని పితృ అనుగ్రహాన్ని పొందినాం.
జై శ్రీమన్నారాయణ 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 జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ
తమ తను.
జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ
జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ
జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ
జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ
జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ
జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ
జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ
జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ
జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ
జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ
జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ
జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ
జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ
జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ
జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ
జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ
జయ శ్రీమన్నారాయణ.